డిసెంబర్ 4న Pushpa 2 cinema Hyderabad మహానగరంలోని సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో భాగంగా ఐకాన్ స్టార్ allu arjun Chikkadpally పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే సంధ్య థియేటర్ యాజమాన్యాన్ని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. శుక్రవారం నాడు హీరో allu arjun పోలీసుల అదుపులోకి తీసుకున్నారు. డిసెంబర్ 4న జరిగిన షోలో భాగంగా జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది. అంతేకాకుండా ఆమె కుమారుడు కూడా ఆసుపత్రిలో ఇంకా చికిత్స పొందుతూనే ఉన్నాడు. ఈ నేపథ్యంలో పోలీసులు కొందరిపై కేసులు బనాయించారు. అందులో హీరో allu arjun పేరును కూడా చేశారు. ముఖ్యంగా ఎలాంటి అనుమతులు లేకుండా allu arjun సంధ్య థియేటర్కి వెళ్లాడని అతనిపై కేసు నమోదు చేశారు. ఈ విషయం సంబంధించి ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించిన allu arjun సంధ్య థియేటర్ ఘటనలో తనపై నమోదైన కేసును కొట్టేయాలంటూ పిటిషన్ అందించాడు. కాకపోతే నేడు allu arjunని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రీమియర్ షో జరిగిన రోజు ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా సరైన సెక్యూరిటీ లేకపోవడంతో అక్కడ తొక్కిసలాట జరగడంతో ఈ తతంగం మొత్తం జరిగింది. చూడాలి మరి ఈ అరెస్టుకు సంబంధించి ఇంకెన్ని విషయాలు బయటకు వస్తాయో వేచి చూడాల్సిందే మరి.